అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం Andhra King Taluka సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ వివరాలు ఇప్పటి వరకు ఉన్న ట్రేడ్ రిపోర్ట్స్ ఆధారంగా క్లియర్గా చెప్పబోతున్నాం. రామ్ పోతినేని నటించిన ఈ సినిమా విడుదలైన దగ్గరనుంచే మంచి పాజిటివ్ టాక్ అందుకుంది. ప్రేక్షకుల స్పందన కూడా చాలా బాగుంది. మొదటి రోజు ఈ సినిమా ఇండియాలో 4.15 కోట్ల నెట్ కలెక్షన్ సాధించింది. రామ్ సినిమాలకి ఇది చాలా మంచి ఓపెనింగ్గా చెప్పొచ్చు. రెండవ రోజు కలెక్షన్ 3.1 కోట్ల వరకు వచ్చింది. వీకెండ్లో సినిమా స్ట్రాంగ్గా హోల్డ్ అయ్యింది. మూడవ రోజు ముగిసేసరికి సినిమా మొత్తం కలెక్షన్ 10 కోట్ల మార్క్ దాటింది. ట్రేడ్ అనలిస్టుల మాటల్లో ఇది సినిమాకి చాలా పాజిటివ్ సైన్. నాలుగో రోజు వరకు మొత్తం కలెక్షన్ 14.55 కోట్లకు చేరుకుంది. మొత్తం వీకెండ్ సినిమాకి బలమైన సపోర్ట్ లభించింది. ఐదో రోజు కలెక్షన్ 15.95 కోట్ల దగ్గర ఆగింది. వర్కింగ్ డే అయినా సినిమా కలెక్షన్స్ స్టేబుల్గా ఉండటం సినిమా కలెక్షన్స్కి మంచి బలం. వరల్డ్ వైడ్గా Andhra King Taluka మొదటి వీకెండ్లో దాదాపు 21 కోట్ల గ్రాస్ సాధించింది. ఓవర్సీస్లో కూడా సినిమా బాగా ఆడుతోంది. నార్త్ అమెరికాలో కలెక్షన్ 3,25,000 డాలర్లను దాటింది. మన రూపాయలలో ఇది దాదాపు 2.7 కోట్లకు సమానం. మొత్తంగా చూస్తే Andhra King Taluka సినిమా విడుదలైనప్పటి నుండి బాక్సాఫీస్ వద్ద స్ట్రాంగ్ హోల్డ్ చూపిస్తోంది. వచ్చే రోజుల్లో కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశముందని ట్రేడ్ సర్కిల్స్ చెబుతున్నాయి. ఇవి Andhra King Taluka మూవీ తాజా కలెక్షన్స్ వివరాలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.